నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
చెప్పండి.
ఈరోజు తెలంగాణ ఎస్బీఐ బ్యాంకుల్లో చేస్తున్న గోల్డ్ అప్రైజర్స్ అందరూ ముఖ్య కార్యవర్గం వివిధ జిల్లాల నుంచి వివిధ ఆర్ఓల నుంచి వచ్చిన ముఖ్య కార్యవర్గంతో ఈరోజు హైదరాబాద్ చైతన్యపురిలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్గా ఈరోజు చూసినట్టయితే అన్ని బ్యాంకులలో నెలకొన్నటువంటి సమస్యల గురించి చర్చించుకోవడానికి ప్రధాన కార్యవర్గం ఇక్కడ సమావేశమైంది. కార్యవర్గం కూడా వివిధ సమస్యల్ని మా దృష్టికి తేవడం జరిగింది. ఆ సమస్యలన్నిటిపై చర్చించి వివిధ బ్యాంకులలో మరీ ఎప్పుడో 10 ఏళ్ల కింద వచ్చిన సర్క్యులర్ లక్షకి 100 రూపాయలు, మరీ 50 రూపాయలు ఇట్లని ఛార్జీలు చాలా తక్కువ ఉన్న కారణంగా మేనేజ్మెంట్కి సమస్యలు విన్నవించడానికి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కార్యవర్గాన్ని బలోపేతం చేసుకొని ఏదైతే కార్మికులందరూ ఏ విధంగా వాళ్ళ వాళ్ళ రంగాలల్లో పనిచేసుకుంటూ లబ్ధి పొందుతున్నారో మమ్మల్ని కూడా కార్మికుల్లా గుర్తించి మాకు కూడా ప్రయోజనం కల్పించాలి. ప్రమాద బీమా అయితేంది, జీవిత బీమా అయితేంది, మా ఉద్యోగ భద్రత కల్పించాలనే విషయం గురించి ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 1206 బ్యాంకులు ఉన్నప్పటికీ, అంత పెద్ద బ్రాంచ్ అయినప్పటికీ అప్రైజర్స్ గురించి ఎంత నిర్లక్ష్యంతో మా సమస్యల్ని 10 ఏళ్ల క్రితం జారీ చేసిన సర్క్యులర్ అదే పోకడబోతుంది. 10 ఏళ్ల నుంచి ప్రతి ఒక్కరి జీవన స్థితి మెరుగుపడగా మా ఎస్బీఐ బ్యాంకులో చేసిన గోల్డ్ అప్రైజర్స్ జీవన స్థితి మాత్రం 10 ఏళ్ల కింద ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంది. వాటన్నిటి గురించి మేము చర్చించుకొని మా జీవన విధానాన్ని కూడా మెరుగు చేయండి. మీ జీతాలతో పాటుగా మీ జీవన విధానం ఎట్లయితే మెరుగైందో మా జీవితాన్ని కూడా, మా జీవనాన్ని కూడా మెరుగుపరిచినట్టయితే మీ బ్యాంకులకు ఇంకా మంచిగా సర్వీస్ చేసి మీ బ్యాంకుల అభివృద్ధికి పాటుపడి మేము ఇంకా ఉత్తేజంగా పనిచేస్తామని మా అప్రైజర్లందరూ ముక్తకంఠంతో ఈరోజు అందరూ ఈ సమస్యల పట్ల ఆమోదం తెలపడం జరిగింది.
ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్.
అంటే ముఖ్యంగా మీరు ఏం కోరుకుంటారు?
మేము బ్యాంక్ మేనేజ్మెంట్తోని మమ్మల్ని కూడా మీ ఎంప్లాయీస్ లాగా మమ్మల్ని కూడా గుర్తించాలి, మాకు తగిన గౌరవం ఇవ్వాలి. మీరు ఎట్లయితే పని చేసి మీ బ్యాంక్ అభివృద్ధికి పాటుపడుతున్నారో మేము గోల్డ్ లోన్లు ఇప్పిస్తూ బ్యాంక్ అభివృద్ధిలో మేము కూడా పాటుపడుతున్నాం. మీతోను కూడా మేము మార్నింగ్ 10కి వచ్చి సమయం కేటాయించి బ్యాంకు ఆర్థిక అభివృద్ధిలో మేము కూడా పాల్గొనలేము. అట్లాంటప్పుడు మీరు పొందిన ప్రయోజనాలు మేము పొందలేకపోతున్నాము. అందు గురించి మీరు పొందే ప్రయోజనాలలో కనీసం సగమన్నా ఇప్పియండి. సగము మాకు ఇప్పించినట్టయితే మేము ఇంకా శక్తివంతంగా పనిచేసి మీ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడతాం, మా జీవనాన్ని కూడా కొనసాగిస్తాం. మేము ఎందుకంటే గోల్డ్ అప్రైజర్లో మీ బ్యాంకు పిలిచినప్పుడల్లా వస్తున్నాం, అటు మా వృత్తిని వదిలేసుకొని బ్యాంకు సేవ చేస్తున్నాం. అందు గురించి మమ్మల్ని గుర్తియండి. ఎప్పుడో 10 ఏళ్ల కింద చేసిన సర్క్యులర్ 100 రూపాయలు అనే కాకుండా ఇప్పుడు మినిమం 200 నుంచి మినిమం 2000 వరకు, మ్యాక్సిమం 2000 వరకు మాకు కూడా ఇచ్చినట్టయితే మేము కూడా కొంచెం గౌరవంగా బ్రతికి మీ బ్యాంక్ అభివృద్ధిలో ఇంకా చురుకుగా కీలక పాత్ర వహిస్తామని బ్యాంక్ మేనేజ్మెంట్కి మీ అప్రైజర్స్ యూనియన్ తరఫున విన్నవిస్తున్నా. త్వరలో మా ఆర్ఓల వారీగా అందరి అప్రైజర్స్తోని ఆర్ఓల వారీగా మా సమస్యలపైన బ్యాంకు మేనేజ్మెంట్ కూడా విన్నవించడం జరుగుతుందని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఈ మీటింగ్ అనేది ఇక్కడ వరకైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది ఇది?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతినిధులు వచ్చారు, ముఖ్యులు వచ్చారు, ముఖ్య కార్యవర్గం వచ్చారు. వీళ్ళు ఇంకా జిల్లాలో అన్ని ఆర్ఓలలో ఉన్న వాటిని అన్ని బలోపేతం చేసుకొని త్వరలోనే నెల రోజుల్లో ఒకట జనరల్ బాడీ మీటింగ్ కూడా ఉంటుంది. జనరల్ బాడీ మీటింగ్లో కూడా ప్రతి అప్రైజర్ ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నాడు, వాళ్ళ సమస్యల్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, మేనేజ్మెంట్కు సమస్యల్ని చెప్పి వాళ్ళతో ఏ విధంగా కలిసిమెలిసి ఉండాలి అనే విషయాన్ని చర్చించి ముందుకు పోతామని తెలియజేస్తాం.
అంటే బ్రాంచ్ కాకుండా మామూలుగా జోనల్ ఆఫీసెస్ ఉంటాయి కదా మెయిన్ ఆర్ఓలు.
ఆర్ఓలు ఉంటాయి మాకు తెలంగాణ వ్యాప్తంగా. ప్రతి ఆర్ఓలో ఒక 40-50 మధ్యన బ్రాంచులు ఉంటాయి. దాదాపు ఒక 30 వరకు ఆర్ఓలు ఉంటాయి తెలంగాణ వ్యాప్తంగా. ఆ 30 ఆర్ఓలలో కూడా త్వరలోనే మేము కమిటీలు వేస్తాం. త్వరలోనే కమిటీలు వేసి ఆ ఆర్ఓల మాదిరిగా అప్రైజర్కి ఏమేమి సమస్యలు ఉన్నాయి, బ్యాంకులలో ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అవన్నీ చర్చించి మేనేజ్మెంట్ దృష్టి కూడా ఆ సమస్యలన్నీ తీసుకుపోయి పరిష్కరించే విధంగా కృషి చేసుకోవాలని ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం.
ఓకే.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ, జై అప్రైజర్స్ యూనియన్.
జై.
జిందాబాద్.